హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Panchami Colors. ఈరోజు మనం ఈ వీడియోలో నవరాత్రి ఆరవ రోజున లలితా త్రిపుర సుందరి అమ్మవారి అలంకారం, దాని ప్రత్యేకతలు తెలుసుకుందాము. ఈ పవిత్ర రోజున అమ్మవారిని పూజిస్తే సౌందర్యం, జ్ఞానం అలాగే ఐశ్వర్యం లభిస్తాయి. భక్తితో చేసిన పూజలో శ్రీచక్ర శక్తి ప్రసాదం ఉంటుంది. మొదటగా నా ఛానల్ను చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే నవరాత్రి ఆరవ రోజున లలితా త్రిపుర సుందరీ దేవిని ఆరాధించటం అత్యంత పవిత్రం. లలితాదేవి శక్తి రూపిణి, సౌందర్యానికి ప్రతిరూపం. ఆమెను శ్రీమాత, శ్రీ రాజరాజేశ్వరి, లలితాంబిక అని పిలుస్తారు. త్రిపురాసురులను సంహరించిన మహాశక్తి స్వరూపిణి. ఈరోజు అమ్మవారిని ఎరుపు, గులాబీ రంగులతో అలంకరిస్తారు. ఆమె చేతుల్లో పాశం, అంకుశం, విల్లు, బాణాలు ఉంటాయి. ఆమె ముఖంలో ఎల్లప్పుడూ చిరునవ్వు ప్రకాశిస్తూ ఉంటుంది. లలితా త్రిపుర సుందరి భక్తుల కోరికలను తీర్చే తల్లిగా భావిస్తారు. ఈరోజు లలితా సహస్రనామ పారాయణం చేస్తే మహాపుణ్యం కలుగుతుంది. అమ్మవారి రూపం సౌందర్యానికి, జ్ఞానానికి అలాగే ఐశ్వర్యానికి ప్రతీక. లలితా త్రిపుర సుందరి త్రికోణాకార శ్రీచక్రంలో విరాజిల్లుతుంటుంది. భక్తులు మనస్ఫూర్తిగా పూజిస్తే ముక్తిదాయకురాలవుతుంది. లలితాదేవి భక్తులలో ధైర్యం, ధనం అలాగే మనశ్శాంతిని ప్రసాదిస్తుంది. లలిత అమ్మవారిని కామేశ్వరి అని కూడా పిలుస్తారు. లలితా త్రిపుర సుందరి పూజతో గృహంలో ఆనందం, ఐశ్వర్యం పెరుగుతాయి. ఈరోజు పాలు, పెరుగు, తేనె, చక్కెరతో చేసిన నైవేద్యం సమర్పించటం శ్రేయస్కరం. అమ్మవారి భక్తి వలన శత్రువుల నివారణ జరుగుతుంది. ఈ లలితాదేవి అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.